హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి bhagara rice చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. సింపుల్గా చేసేసుకోవచ్చు అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కొత్త బియ్యంకి పాత బియ్యంకి కొన్ని వాటర్ క్వాంటిటీలో తేడా ఉంటుందండి. సో ఒకసారి నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రైస్ క్వాంటిటీకి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులోనే నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నెయ్యి వచ్చేసి మన ఇష్టం అండి. బటర్ యాడ్ చేసుకునే వాళ్ళు బటర్ యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి యాడ్ చేసేవాళ్ళు నెయ్యి యాడ్ చేసుకోవచ్చు అండి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత అవి హీట్ అయిన తర్వాత అందులోనే బగహారా లీవ్స్ యాడ్ చేస్తున్నాను. అలానే కసూరి మేతి వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నాను. అలాగే ఒక చెక్క, ఇలాచి, లవంగాలు అవి కూడా వేసేసేయండి. అంటే మసాలాకి తగ్గట్టు, మన రైస్కి తగ్గట్టుగా మసాలా యాడ్ చేయండి, ఎక్కువ వేయకండి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం జీరా ఫ్లేవర్ వస్తుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనేసి. ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ జీలకర్ర రైస్ అయిపోతుంది. సో ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేయండి. అలా యాడ్ చేసిన తర్వాత అవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. సో ఈ మనం వేసిన హోల్ మిక్స్డ్ ధనియా సారీ ధనియా అంటున్నాం, గరం మసాలాలు, పచ్చిమిర్చి ఫ్లేవర్ కాస్త చూసి వేసుకోండి. అవి కాస్త వేగిన తర్వాత అందులోనే ఒక గుప్పడి వరకు పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. పుదీనా క్వాంటిటీ కాస్త ఎక్కువ తీసేసుకోండి, తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ అనేది తగులుతూ ఉంటుంది, మంచిగా టేస్ట్ అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. పుదీనా యొక్క పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అతిగా ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఏం లేదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చి అండ్ పుదీనా ఆ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేయండి. వాటర్ వచ్చేసి మనం రైస్కి తగ్గట్టుగా ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ తీసేసుకోండి. టూ గ్లాసెస్ బియ్యానికి ఫోర్ గ్లాసెస్ అలా తీసేసుకోండి. అలా కొత్త బియ్యం అయిందనుకోండి వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫే తీసేసుకోండి. వన్ గ్లాస్ రైస్ తీసేసుకున్నాం అనుకోండి వన్ అండ్ హాఫ్ వరకే వాటర్ తీసేసుకోండి. సో మెత్తగా అయిపోతుంది కొత్త రైస్ అయితే. సో ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత మూత క్లోజ్ చేసేయండి. మూత క్లోజ్ చేసేసి మంచిగా మరగనివ్వండి. మనం వేసిన చెక్క అయినా, లవంగాలైనా, ఇలాచీ అయినా, కసూరి మేతి అయినా, మనం వేసిన ఆల్ ఫ్లేవర్స్, ఆ పుదీనా ఫ్లేవర్ కూడా మంచిగా చక్కగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మంచిగా బాయిల్ అవ్వనివ్వండి. మంచిగా బాయిల్ అయిన తర్వాత అప్పుడు రైస్ యాడ్ చేయండి. మనం రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేస్తేనే రైస్ చక్క చక్కగా ముద్ద కాకుండా మనకి రైస్ అనేది కూడా పుల్లలు పుల్లలుగా వస్తుందండి. తింటూ ఉంటే మంచిగా దేనికదే పుల్లలు పుల్లలుగా తగులుతూ ఉంటుంది. సో అందుకనేసి రైస్ నానబెట్టేసేయండి. ఎంత నానబెడితే అంత టేస్టీగా వస్తుంది రైస్ కూడా మనకి. సో ఇలా ఇలా మరుగుతున్న మంచిగా మరగనివ్వండి. మంచిగా మరిగిన తర్వాత మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు రైస్ అనేది అందులో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి.
గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసేయండి, ఎందుకంటే ఇప్పుడు మనం రైస్ యాడ్ చేస్తాం కదా అండి, రైస్ హీట్ అవ్వడానికి టైం తీసుకుంటుంది కాబట్టి గ్యాస్ని మంచి హై ఫ్లేమ్లో ఉంచేసి చూస్తూ ఉండండి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి, టెన్ మినిట్స్కి ఒకసారి ఆ వాటర్ అనేది ఇంకిపోతాయి కదా మనం వాటర్ అనేది. సో అందుకనేసి ఫైవ్ మినిట్స్కి ఒకసారి, టెన్ మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండండి మూత పెట్టేసి. నేను ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి రైస్ అనేది ఎంత చక్కగా బాయిల్ అవుతుందో. మనం వేసిన అవి ఆకులైనా కూడా ఆమె కసూరి మేతి అయినా పుదీనా అయినా ఏ విధంగా సైడ్కి వచ్చిందో ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసేసి మనకు రైస్ క్వాంటిటీ అనేది తెలుస్తుంది. చూడండి కాస్త లైట్గా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. కొంచెం వాటర్ ఉన్నాయి కదా అండి. సో రైస్ అనేది మనకి ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత క్లోజ్ చేసేయండి. మూత క్లోజ్ చేసి మళ్ళీ ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చూపిస్తున్నాను. ఫైవ్ మినిట్స్లో చూడండి, ఫైవ్ మినిట్స్ క్లోజ్ చేసేసి మళ్ళీ ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచేసానండి. సో సిమ్ సిమ్లో ఉంచేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో మనకి రైస్ అనేది, ఒకదానితో ఒకటి అతుక్కోకుండా విడివిడిగా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. కొంచెం వాటర్ ఉన్నాయి అనే టైంలో సిమ్లో ఉంచేస్తే ఆ రైస్ అనేది మంచిగా పుల్లలు పుల్లలుగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. దీంట్లోకి మటన్లో మటన్తో అయినా, ఆలు కర్రీతో అయినా, చికెన్తో అయినా తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో సూపర్ టేస్టీగా వచ్చింది. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.